ఒక రిచ్ కిడ్ కార్లోంచి దిగి రోడ్డు పక్కన స్నాక్స్ అమ్ముతున్న తన క్లాస్మేట్ ఎస్తర్ని చూసి వీడియో తీస్తూ నవ్వాడు. ఏమే ఎస్తర్, చర్చిలో పెద్ద బిల్డప్ ఇస్తావు, ఇక్కడేమో బజ్జీలు అమ్ముకుంటున్నావా? ఈ వీడియో కాలేజ్ గ్రూప్లో పెడితేగాని నీ పరువు పోదు అని ఎగతాళి చేశాడు. ఎస్తర్ కన్నీళ్లతో, మా నాన్న లేరు బ్రదర్, ఫీజు కోసం కష్టపడుతున్నా అని మెల్లగా చెప్పింది. మరుసటి రోజు ఎస్తర్ అద్దం ముందు ప్రార్థన చేస్తుంటే వాడు చూసి, చిరిగిపోయిన బట్టల్లో ఉన్న నీకు అద్దం అవసరమా అని వెటకారం చేశాడు. ఎస్తర్ ధైర్యంగా, నాకు ఇందులో దేవుని బిడ్డ కనిపిస్తోంది. నేను పేదరాలినైనను ప్రభువు నన్ను తలంచుకొనుచున్నాడు. ఆయన నన్ను తలగా ఉంచుతాడు కాని తోకగా ఉంచడు అని చెప్పింది. వాడు నవ్వి, మా నాన్నకి పెద్ద కంపెనీ ఉంది, నీలాంటి బిచ్చగాళ్లకి మేం పనివ్వం అని అవమానించి వెళ్ళిపోయాడు. ఆ మాటలు ఎస్తర్ గుండెను గాయపరిచినా, ప్రభువా, నన్ను అవమానించిన వారి ముందే నా తల పైకెత్తేలా చెయ్యి అని కన్నీటితో ప్రార్థిస్తూ కష్టపడింది. కొన్నేళ్లు గడిచాయి. ఆ కుర్రాడి వాళ్ల నాన్న దివాలా తీశాడు. ఒరే, నీ అహంకారం వల్లే కంపెనీ పోయిందిరా, అప్పుల వాళ్లకు కంపెనీని ఆల్రెడీ అమ్మేశాను అని ఏడ్చాడు. సరిగ్గా అప్పుడే ఒక ఖరీదైన కారులోంచి ఒక స్త్రీ హుందాగా చేతిలో బైబిల్ పట్టుకుని దిగింది. ఆ కుర్రాడు, ఎవరి డాడీ ఈమె, కొత్త పని మనిషా అని అడిగాడు. ఆమె నవ్వి, ప్రైజ్ the lord brother, నేనిప్పుడే మీ కంపెనీని కొనుక్కున్నాను. దేవుని కృప వల్ల ఇకపై మీరంతా నా దగ్గరే పనిచేస్తారు అంది. ఆమె ఎవరో కాదు, ఒకప్పుడు తను హేళన చేసిన ఎస్తరే. మనుషులను కాకుండా దేవుణ్ణి నమ్ముకుంది కాబట్టే దేవుడు ఆమెను సింహాసనమెక్కించాడు. చూశారా, దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప ఇస్తాడు. ఈ వీడియో మీకు నచ్చితే ఆమేన్ అని కామెంట్ చేయండి. ఇలాంటి మంచి వీడియోల కోసం మన తెలుగు క్రిస్టియన్ పోస్ట్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.